హాయ్ అండి, అందరికీ నమస్కారం. Low budget open plots ఇన్వెస్ట్మెంట్కి కూడా బాగుంటుంది. ఇంకా లొకేషన్ వచ్చి చొప్పరమెట్ల, ఆగిరిపల్లి మండలం. వెంచర్లో ఎమ్యూనిటీస్ వచ్చి చుట్టూరు ఐరన్ ఫెన్సింగు, నెంబర్ స్టోన్స్. ప్రతి ప్లాట్లో కూడా మనకి మామిడి చెట్లు అనేది కనిపిస్తున్నాయి కదా. సో చక్కటి వాతావరణం, గ్రీనరీ. ఇంకా వెంచర్ చుట్టూ సరౌండింగ్స్లో ఉన్న హైలైట్స్ ఏంటంటే Shri Lakshmi Narasimhaswamy temple, Mallavalli industrial area, Veerapaneni Gudem. So ఇలాంటివి మనకి డెవలప్మెంట్ ప్లేస్లో ఈ వెంచర్ అనేది ఉందండి. అవుటర్ రింగ్ రోడ్డుకి కూడా అతి చేరువలో ఈ వెంచర్ అనేది ఉంది. Spot registration. మరిన్ని వివరాల కోసం తప్పకుండా కాంటాక్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి.